శ్రీరామునిపై భక్తి కలిగిన మానవుడు ఏమి చేయవలెనో అను విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా వివరించాడు. ఈరోజు దాశరథి శతకం ముప్పై ఏడవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. జుర్రెద మీ కథామృతము జుర్రెద మీ పదకంజతోయమున్ జుర్రెద రామనామమున జొబ్బిలుచున్న సుధారసంబునే జుర్రెద జుర్ర జుర్ర కరుచుల్ కనువారి పదంబు కూర్పవే తర్రులతోడి పొత్తిడక దశరథీ కరుణాపయోనిధి. కరుణాసముద్రుడవైన ఓ దశరథరామా, నీ కథలు నీ చరిత్రలు అమృతప్రాయమైనవి. ఆ అమృతాన్ని దోసిలితో గ్రహించి త్రాగుతాను, అనగా విని ఆనందిస్తాను. నీ పాదతీర్థాన్ని, నీ నామంలో స్రవిస్తున్న అమృత సారాన్ని జుర్రుతాను. నీ చరిత్రాదులను, నిన్ను గురించిన జ్ఞానాన్ని తెలుసుకున్న వారికి గల స్థానాన్ని నాకు కలిగింపుము. ఈ లోకంలో ఉండే నీచులతో సహవాసము నాకు కలిగింపకుము.